జారా శతావరి. ఇప్పుడీ పేరు మార్మోగిపోతోంది. ఆమె అందం అందరినీ ఆకట్టుకుంటోంది. ఇంతకీ జారా ఎవరనుకుంటున్నారా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారైన భారతీయ మోడల్. మన దేశానికి చెందిన ad agency founder Rahul Chaudhary ఈ AI ముద్దుగుమ్మను సృష్టించారు. బ్రిటన్కు చెందిన ఫ్యాన్ వ్యూ కంపెనీ నిర్వహిస్తున్న AI models కాంపిటీషన్లో జారా దూసుకుపోతోంది. ఈ పోటీలో పాల్గొనేందుకు ప్రపంచవ్యాప్తంగా 1500 ఎంట్రీలు రాగా వాటిని వెనక్కి నెట్టి జారా ముందుకెళ్లింది. టాప్ 10లో ప్లేస్ దక్కించుకుంది. కృత్రిమ మోడళ్ల అందం, సాంకేతిక నైపుణ్యాలు, సామాజిక పేరు ప్రఖ్యాతుల ఆధారంగా విజేతలను ఎంపిక చేస్తారు. మరి ఈ పోటీలో జారా శతావరి విజయం సాధించి అందాల కిరీటాన్ని సొంతం చేసుకోవాలని కోరుకుందాం.